అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన మెకానిక్ సోదరులు ఛార్జింగ్ వెహికల్స్ ఏమైనా వస్తే మన దగ్గర అవ్వదు అని పంపించేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని మనం కూడా చేయొచ్చండి. ఇప్పుడు సపోజ్ ఈ Ather ఉందండి, దీనికి వచ్చి ఫోర్ ఆయిల్ సీల్ పోయినాయి. ఆయిల్ సీల్ ఏమో స్ప్లెండరే సూట్ అయినాయి అండి. ఆయిల్ నైంటీ ఎంఎల్ మామూలు ఫోర్ కాయిలే. అలాగే ఇప్పడం కూడా చాలా ఈజీగా ఉందండి. మీకు అది మనం మనం ఆల్రెడీ యాక్టివాలు ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి మీరు చూస్తే ఐడియా వచ్చేస్తుంది. ఏంటంటే ఆయిల్ సీల్ అయ్యి దేని సూట్ అవుతాయి అన్న దాని గురించి ఈ వీడియో అండి. అలాగే దాంతోపాటు అంటే ఏం లేదండి, మనం ఇప్పి బిగించడం మొత్తం ఫుల్ వీడియో పెట్టట్లేదండి. ఎందుకంటే మనకు నాకు వీడియో తీయడానికి కొంచెం ఎవరూ లేరండి, అసిస్టెంట్ కుర్రోళ్ళు లేరు. అందుకే నేనే మామూలుగా ఇప్పి బిగించింది మధ్యలో మీకు ఒక అండి. ఎందుకంటే మన మెకానిక్ సోదరులందరికీ ఐడియా వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం చేస్తూ ఉన్నాం కదండి అన్ని బళ్ళు, అది మొత్తం ఇప్పి బిగించేది చూడవసరం లేదండి, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. బ్యాక్ వీల్ బేరింగ్లండి, అవి కూడా బయట దొరికేస్తున్నాయి. అంటే షోరూమ్కి వెళ్ళాల్సిన పని లేదని బయట దొరికేస్తున్నాయి. అది కూడా ఒకసారి గమనిస్తారని కోరుకుంటున్నాను. అలాగే దాంతోపాటు బెల్ట్ ఫుల్లీ ఉన్న వైపు రెండు బేరింగ్లు వస్తాయండి. ఈ డిస్క్ ప్లేట్ ఉన్న వైపు సింగిల్ బేరింగ్ వస్తుంది. అంటే వీల్ బేరింగ్లు మూడు వస్తాయండి మొత్తం. ఓపెన్ చేస్తే ఐడియా వచ్చేస్తుందిలేండి. అలాగే ఈ నా ఈ యూట్యూబ్ అకౌంట్లో ఇలా ఏదన్నా వెస్పాకి అలా కొన్ని కొన్ని బళ్ళకి స్పేర్స్ దొరకని ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేరే బండి ఏం సూట్ అవుతాయి అన్న వీడియోసే ఉంటాయండి. అందరూ కూడా గమనిస్తారని కోరుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉన్నా అందులో చూసుకొని కస్టమర్ని వెనక్కి పంపకుండా మన షెడ్లోనే వర్క్ చేసి పంపిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఫోర్క్ టైట్ చేయడం కూడా చాలా ఈజీ అండి. బాడీ ఇన్నర్ కవర్ ఏదైతే ఉందో మన యాక్టివా లేటెస్ట్ అయ్యి ఎలా ఇప్పుతామండి, అలాగా చుట్టూరు ఉన్న స్క్రూలన్నీ తీసి ఫోర్క్ దగ్గర ఉన్న బీడింగ్ పైకి లేపితే అండి ఆ ఇన్నర్ కవరు ఈజీగా వచ్చేస్తుందండి. యాక్టివా ఫోర్క్ ఎలా టైట్ చేస్తాం సేమ్ అంతేనండి. అది కూడా చాలా ఈజీగా ఉందండి. అది కూడా ఒకసారి గమనిస్తారని కోరుకుంటున్నాను. యాక్సరీస్ గార్డులు ఉంటే మాత్రం మొత్తం గార్డులు తీసేసి ఇప్పాలండి. అలాగే వెస్పాకి బెల్ట్ దేని సూట్ అవుతుంది, క్లచ్ రోలర్స్ దేని సూట్ అవుతాయి, ఫ్రంట్ వీల్ బేరింగ్లు దేని వేసుకోవాలి, అలా ప్రతిదీ కూడా వీడియోస్ ఉంటాయండి. తక్కువ మంది చేసే వాళ్ళు వీడియోస్ మాత్రమే ఉంటాయండి. అలాగే అందరూ కూడా RR works Bhimavaram మా యూట్యూబ్ అకౌంట్ ఫాలో అయ్యి తెలియని మెకానిక్ సోదరులు కొన్ని కొన్ని వీడియోస్ చూసి తెలుసుకొని వర్క్ చేసి పంపిస్తారని కోరుకుంటున్నానండి.